నమస్కారం అందరికీ. ఇప్పుడు ఈ సృష్టిలో చూడండి, భగవంతుడు మనకిచ్చిన అవకాశం ఏంటంటే ప్రతి ప్రాణికి సమాన హక్కులు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ప్రాణి ప్రాణం అనేది ఒకటే. కానీ మనిషి ఒక్కడే మనము తెలివితో ఎందుకంటే సంపాదించి తినగలుగుతున్నాం. కానీ ఇటువంటి మూగ ప్రాణులు తినలేవు, అవి సంపాదించుకోలేవు. కాబట్టి మన భగవంతుడి అవకాశం ఉంటే వాటికైనా ఆకలి తీర్చే బాధ్యత మనకి ఇచ్చినాడు. శ్రీ వినాయక ఫౌండేషన్ టీంలో మనము చూడి ఎన్నో కార్యక్రమం మూగ ప్రాణులు చేస్తున్నాము. కుక్కలకు, కోతులకు, ఆవులకు, మిగతా వన్యప్రాణులు ఎన్నో కార్యక్రమం చేస్తున్నాము. అడవి ప్రాంతాల్లో నీళ్లు పెడుతున్నాము, వాటికి దప్పిక తీరుస్తున్నాము, ఆకలి తీరుస్తున్నాము. ఇక్కడ మీరు దువ్వూరు టెంపుల్ చూడండి, ఇక్కడ ఆంజనేయ స్వామి ప్రముఖ అంటే చాలా పాత దేవాలయము. ఇక్కడ చాలా అంటే ఎంతో ప్రాముఖ్యత ఉన్న దేవాలయం ఆంజనేయ స్వామి దేవాలయం. ఇక్కడ వచ్చేసి చాలా కోతులు అంటే దగ్గర దగ్గర కొన్ని వందల కోతులు. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న పల్లెల నుంచి ఇక్కడ కోతులు, ఎందుకంటే చెట్టు నీడింది కాబట్టి ఇక్కడ ఎవరు ఏమన్నారు కాబట్టి ఇక్కడ వచ్చి ఉన్నాయి కోతులంతా. ఈ కోతులు ఉన్నాయి కానీ వాటికి ఆహారం అందక చాలా అల్లాడుతున్నాయి. కొంత అంగల్లో పడుతుంటే వాళ్ళని కొట్టడంతో ఎక్కడికి వెళ్ళలేక ఇక్కడే ఉన్నాయి. వాటికి ఆహారం అందించాల్సింతో శ్రీ వినాయక ఫౌండేషన్ టీము ప్రతి వారము ఒకరోజు, వారంలో ఒకరోజు ఇక్కడ మనము వాటికంటే ఏ రకమైన పళ్ళు ఉంటే మన అరటి పళ్ళు అయితేనేమి, టమాటో పళ్ళు అయితేనేమి, మిగతా ఎన్ని రకాల పళ్ళు మనం ప్రతి వారము వారంలో ఒకరోజు అందిస్తున్నాం. ఈరోజు కానీ శ్రీ వినాయక ఫౌండేషన్ ఇక్కడ ఉన్న కోతులకంతా ఈరోజు మనము అరటి పళ్ళు, టమాటో పళ్ళు అందించి వాటికి ఈరోజు కొంతవరకు ఆకలి తీర్చామనుకుంటున్నాము. ప్రతి ఒక్కరు బాధ్యత ఇది. ప్రతి ఒక్కరు అందరూ మనం తలా వాటికి కొన్ని అంతవరకు ఆకలి తీర్చగిన అవి ఆకలితో ఇబ్బంది లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకి సపోర్ట్ చేయండి. మీరు ఇంకా ఏదైనా ఇటువంటి మూగ ప్రాణులకు ఆకలి తీర్చాలంటే గిన మమ్మల్ని సంప్రదిస్తే గిన మీ తరపున మేము వాటికి ఆకలి తీర్చి వాటి ఆశీస్సులను మీకు ఇచ్చడానికి మేము ప్రయత్నం చేస్తాము. Thank you. జై హింద్.